హాయ్ అండి, ఈరోజు మన AV Durgamma vantaluలో కిచిడి ఎలా చేసుకోవాలో చూద్దాం. పెసరపప్పుతో. చూడండి, పెసరపప్పు ఒక కప్పు, 2 కప్పులు రైస్, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, క్యారెట్, ఒక టమాటా. చూడండి, పెసరపప్పుని కొంచెం దోరగా వేయించుకుందాం. వేపుకొని పక్కన పెట్టుకో. ఇప్పుడు మనం కిచిడి తాలింపు వేసుకుందాం. కిచిడీలోకి జీలకర్ర, ఆవాలు, 2 ఎండుమిర్చి, ఒక చిన్న ఉల్లిపాయ ముక్కలు. చూడండి, కొంచెం ఫ్రై అయిందిగా ఉల్లిపాయలు. కొంచెం పసుపు వేసుకుందాం, కొంచెం ఇంగువ, కట్ చేసి పెట్టుకున్న కూరగాయలు. చూడండి ఎంత చక్కగా ఉడుకుతుంది. కొంచెం మిరియాల పొడి వేసుకుందాం. మిరియాల పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది. కిచిడిలో మిరియాల పొడి వేసుకోవాలి, ఎందుకంటే పెసరపప్పు కాబట్టి పొట్టకి మంచిదని మిరియాలు, ఇంగువ పొడి వేయాలి. రుచికి సరిపడంత ఉప్పు వేసుకున్నాం. బియ్యము, పెసరపప్పు శుభ్రంగా కడుక్కొని పెట్టుకుని వేసుకున్నాం. చూడండి, ఇట్లా పెసరపప్పు బియ్యం తాలింపులు వేసుకొని కొంచెం వాటర్ పోయేదాకా కొంచెం ఫ్రై చేసుకున్నాం. ఫ్రై చేసుకున్న తర్వాత పెట్టుకుంటే చాలా బాగుంటుంది, చాలా మంచి టేస్ట్ కూడా వచ్చింది. దీనికి కారం, ఉప్పు, పసుపు, పచ్చిమిర్చి ఘాటు అంతా దీనికి పడుతుంది కాబట్టి రైస్కి రైస్ చాలా బాగుంటుంది. చూడండి, అడుగు నుంచి వాటర్ అంతా డ్రై అయిపోయింది. రెండు సమానంగా మంచిగా ఫ్రై లాగా అయిపోయింది. ఇప్పుడు మనం దీనికి 3 కప్పులు, ఒక కప్పు పెసరపప్పు, 2 కప్పులు రైస్, 3 కప్పులు అయినాయి. 3 కప్పులకి 6 కప్పులు వాటర్ వేసుకున్నాం.
చూడండి, ఇప్పుడు మనం రైస్ కుక్కర్లో పెట్టుకున్నాం. సింపుల్ ప్రాసెస్, ఎంత సింపుల్గా ఈజీగా అయిపోయింది 10 నిమిషాల్లోనే. పెసరపప్పు కిచిడి రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలాగే చేసుకోండి, చాలా మంచిది ఆరోగ్యానికి. పెసరపప్పు చాలా బలం, చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా. అప్పుడప్పుడు ఇలా చేసుకొని తింటూ ఉంటే చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలాగే చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి.